అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Kaleshwaram ప్రాజెక్టులోని మూడు కీలక బ్యారేజీల నిర్మాణ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ కార్యదర్శి, సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చుట్టూ ప్రస్తుతం ఉచ్చు బిగిస్తోంది. ఈ బ్యారేజీల నిర్మాణంలో ఆమె పాత్ర అత్యంత కీలకమని తేల్చింది justice P C Ghosh commission. Smita Sabharwal తన విధుల్లో పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని కూడా ఈ రిపోర్ట్లో పేర్కొంది. ఆమెపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి గట్టిగా సిఫార్సు చేసినట్టుగా సమాచారం వస్తోంది. పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికలో స్మితా సబర్వాల్కు సంబంధించి ఆమె విచారణకు సంబంధించిన కొన్ని కీలక విషయాలు పొందుపరిచింది. అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ బ్యారేజీల నిర్మాణ ప్రతిపాదనలను కేబినెట్ ముందు ఉంచారా అని కమిషన్ ప్రశ్నించగా తొలుత అవును, అన్ని అంశాలు కేబినెట్ దృష్టికి తీసుకెళ్లాం అని బదులిచ్చారు ఫస్ట్. ఆ తర్వాత జీవో సెవెన్ సెవెంటీ సిక్స్లో ఆ ప్రస్తావన లేదనే విషయాన్ని ప్రస్తావిస్తూ కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. దీనికి స్మితా సబర్వాల్ నాకేమీ తెలియదు, నాకు అసలు ఈ విషయం గురించి ఎలాంటి అవగాహన లేదు, నాకు తెలియదని చెప్పింది. ఈ విషయం కూడా నివేదికలో చాలా స్పష్టంగా ఉంది. విచారణ సందర్భంగా మూడు బ్యారేజీల ప్రణాళిక, నిర్మాణం, నాణ్యత పర్యవేక్షణ వంటి అంశాలతో తనకు అసలు ఎలాంటి సంబంధం లేదని స్మిత చెప్పారు. ముఖ్యమంత్రికి దస్త్రాలు వివరించడం, క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదికలు ఇవ్వటం మాత్రమే తన బాధ్యతని ఆమె పేర్కొన్నారు. అయితే ఆమె వాదనలు పూర్తిగా అవాస్తవమని కమిషన్ కొట్టిపారేసింది. సీఎం ప్రత్యేక కార్యదర్శి హోదాలో ఆమె నీటిపారుదల శాఖ అధికారులకు స్వయంగా లేఖలు రాయటం, సమీక్షలు నిర్వహించడం, ఆదేశాలు జారీ చేయడం వంటి బలమైన ఆధారాలను తన నివేదికలో ప్రస్తావించింది. ఇక బ్యారేజీలకు సంబంధించి మొత్తం పదకొండు క్వశ్చన్స్ అడిగింది. చాలా వాటికి నాకు తెలియదు అని సమాధానం ఇచ్చారు. సీఎం కార్యదర్శిగా అలాంటి పదవిలో ఉండి, అంత ముఖ్యమైన పదవిలో ఉండి స్మితా సబర్వాల్ తన విధులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారంటూ వ్యాఖ్యానించింది. ఎన్ని ఆధారాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, తన పాత్ర లేదు అంటే ఆమె బుకాయిస్తోంది, చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే, ఆమె మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఈ కమిషన్ సిఫార్సు చేయటం అనేది గమనించాల్సినటువంటి విషయం. సో డెఫినెట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో చాలా సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగిన సందర్భంగా ఒక మాట చెప్పారు. ప్రజాప్రతినిధులు పూర్తిగా గత పాలకులు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ బాధ్యత ఉంది. అట్ the same time అధికారులు కూడా అంతే బాధ్యత ఉంది. కేసీఆర్ గారు ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్షన్స్ ఇవ్వాల్సినటువంటి వ్యక్తి అడ్మినిస్ట్రేషన్ డైరెక్షన్స్ ఇచ్చాడు. అంటే అధికారులు చేయాల్సినటువంటి పనులు, అధికారులు చేసేటువంటి ఆ వ్యవహారాలను కూడా ఆయనే చక్కబెట్టాడు. అంటే ఇక్కడ ఏమనిపిస్తోంది, అధికారులు చేయాల్సిన పనులు ఇవే అని చెప్పి వాళ్ళ పనులు వాళ్ళు చేయకపోవటం వల్ల, వాళ్ళు చేయాల్సిన పనులు వేరే వాళ్ళు చేస్తుంటే దాన్ని అడ్డుకోకపోవటం వల్ల, అది తప్పని తెలిసినా తప్పు అని చెప్పకపోవటం వల్ల నిర్లక్ష్యం చేశారు. అంటే ఇక్కడ అధికారులు కూడా ఎంతో కొంత ముట్ట చెప్పేని, అధికారులు కూడా కామ్గా ఉండటానికి లక్ష కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు వల్ల నీరుగార్చేసినటువంటి నేపథ్యం ఉంది. మరి ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది ఈ లక్ష కోట్ల రూపాయలు? లక్ష కోట్ల రూపాయలు ఎవరు దోచేశారు? దీనికి అధికారుల బాధ్యత ఎంతవరకు ఉంది? ఇవన్నీ కూడా బయటకి తేలాల్సినటువంటి విషయం ఉంది. ఎందుకంటే అసలు యాక్చువల్గా నలభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళ, దానికి కేసీఆర్ పూర్తిగా దీన్ని ఏం చేశారు? ఆయన పునర్నిర్మాణ చేసే సమయంలో తుమ్మిడిహట్టు నుంచి డైరెక్ట్గా మేడిగడ్డకు మార్చేశారు. దానికి కారణం ఏంటి అంటే ఇంజనీర్లను బతికించడానికి, దాని త్రూ వీళ్ళు సొమ్ము చేసుకోవటానికి. ఇదే కనిపిస్తుంది. మరి ఏదైనా బాగా కట్టారా అంటే మూడంటే మూడేళ్లలోనే కుంగిపోయినటువంటి పరిస్థితి ఉంది, కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా దీని మీద అధ్యయనం చేయాలి. ఎవరెవరు ఎంత తిన్నారు, ఎంత అవినీతి జరిగింది, దీని అంతటికీ కారణం ఎవరు, మాస్టర్ మైండ్ ఎవరు, దానికి సహకరించిన అధికారులు ఎవరు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా మరింత క్లియర్ కట్గా ఇన్వెస్టిగేట్ చేసి బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారు భావించారు. అందుకే సిబిఐ ఇన్వెస్టిగేషన్కి ఆయన ఆదేశించిన పరిస్థితి ఉంది. స్మితా సబర్వాల్ లాంటి మంత్రులు ఎంతోమంది నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రాజెక్టు ఇంత దారుణంగా తయారైంది, వీళ్ళు కూడా కారణం, వీళ్ళు వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ కమిషన్లో పీసీ ఘోష్ చాలా స్పష్టంగా పేర్కొన్న పరిస్థితి ఉంది. మరి నెక్స్ట్ సిబిఐ విచారణ జరిగిన తర్వాత ఏంటి సిచ్యువేషన్స్, సిబిఐ విచారణ ఎప్పట్లోగా జరుగుతుంది? వీళ్ళు కోర్టుకు కూడా వెళ్ళారు, సిబిఐ విచారణని అడ్డుకోండి అని కోర్టు కూడా తోసిపుచ్చింది. సిబిఐ విచారణ జరగకుండా మేము ఆపలేమని చెప్పింది. సో డెఫినెట్గా అర్థమవుతుంది సిబిఐ విచారణ జరగబోతుందని. దాని తర్వాత పరిణామాల మీద మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా serious allegations P C Ghosh commission చేసింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే చాలా గట్టిగా నొక్కి వక్కాణిస్తుంది. ప్రాజెక్ట్ని పూర్తిగా అటకెక్కించారు తమ కాసుల కక్కుర్తితో అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. సార్ రాజకీయంగా ఏమైనా కావచ్చు, అధికారం ప్రతిపక్షాలు రాజకీయ విమర్శలు చేసుకుంటే మరి వాస్తవం ఏంటనేది దర్యాప్తు సంస్థలు వెల్లడించాలి. అది నిజమని తేలితే కనుక అతి త్వరలోనే గత పాలకులు కటకటాల వెనక్కి వెళ్తుంది. అట్ the same time అధికారులు కూడా స్మితా సబర్వాల్ లాంటి వాళ్ళు కూడా బాధ్యత తీసుకుంటారు, వాళ్ళు కూడా బాధ్యత వహిస్తారు, వాళ్ళు కూడా ఊసలు లెక్క పెట్టే పరిస్థితి ఉంటుంది అనటంలో ఏమాత్రం డౌట్ లేదు.